నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దసరా sarannavaratrulu మొదలైపోయినాయి. దసరా పండగ హడావుడంతా కూడా మామూలుగా లేదండి. ముఖ్యంగా మా Vijayawada లో ఎంత కోలాహలంగా, ఎంత కన్నుల పండగగా ఉందో, బయటికి వెళ్తే ఆ సందడిని చూడతరం కాకుండా ఉందండి నిజంగా. నిన్న పొద్దున్నే చక్కగా ఇలా ఇల్లంతా క్లీన్ చేసుకుని ఆ అమ్మవారి పాదముద్రికలతో ముగ్గులు పెట్టుకున్నాను. ఆ అమ్మవారు మన ఇంట్లోకి అలా అడుగు పెడుతుందన్న మంచి భావంతో ఇల్లంతా ఇలా సాంబ్రాణితో ధూపం వేసుకున్నాను. జనరల్గానే మనము ఇంట్లో మనకి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ రావడం కోసం ధూపం వేసుకుంటాం కదా. పర్టికులర్గా ఇలా అమ్మవారికి నవరాత్రులు జరుగుతున్నప్పుడు ప్రతిరోజు ఇంట్లో ధూపం వేసుకోవడం చాలా మంచిదండి. ఆ అమ్మవారికి ధూపం అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. సో అందుకు చక్కగా ఆ అమ్మవారికి ఇంట్లో దీపారాధన చేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా చక్కగా అలంకరించుకుని పూజ చేసుకున్నానండి. నేను ఎప్పుడూ కూడా ఈ 9 రోజులు రోజు ఇంట్లో అమ్మవారికి పూజ చేసుకుని నా శక్తి కొలది రోజుకొక నైవేద్యాన్ని తయారు చేసుకుని ఆ అమ్మవారికి నివేదన చేసుకుని, ఈరోజు అమ్మవారి కనకదుర్గమ్మ తల్లి గుళ్ళో అమ్మవారికి ఎటువంటి అలంకారం అయితే వేస్తారో ఆ అలంకారానికి సంబంధించిన స్తోత్రాన్ని ప్రశాంతంగా కూర్చుని చదువుకుంటానండి. అంతేకాకుండా మా ఏరియాలో ఒక గుడి ఉందన్నమాట. ఆ గుళ్ళో అమ్మవారికి చాలా చక్కగా అలంకరణ చేస్తారు. కుదిరినంత వరకు అక్కడికి వెళ్ళి అమ్మవారి అలంకారాన్ని కంపల్సరీగా చూసి చక్కగా ఇంటికి వస్తాను. నాకు అప్పుడు మనశ్శాంతిగా అనిపిస్తుందండి. నేను ఎప్పుడు కూడా పూజలు ఇలా చేయాలి, అలా చేయాలి, ఎంత నియమంగా ఉండాలి ఇలాంటివి ఏమీ నాకు అంతగా తెలీదు. కాకపోతే నేనేమనుకుంటానంటే శుచి శుభ్రతగా ఉండి ఆ భగవంతుడి మీద నిష్కల్మషమైన భక్తి ఉంటే చాలు, మన మనసుకు నచ్చినట్లు ఆ అమ్మవారిని అర్చించుకుంటే చాలు అనిపిస్తుందండి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఒక బౌల్ నిండా నీళ్లు తీసుకుని, ఇప్పుడు మీరు చూసేది జవ్వాది పౌడర్ అండి. ఇది అన్ని కిరాణా స్టోర్స్లో మనకు దొరుకుతుంది. 30 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. 30 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయల్లో కూడా ఉంటుంది చిన్న బాటిల్. ఇది మంచి సువాసన వచ్చేలాగా ఉంటుందండి. సంథింగ్ నాకు తెలిసి ఏదో చెట్టు బెరడుకు సంబంధించిన పౌడర్ అనుకుంటా, కానీ ఎంతో మంచి ఆధ్యాత్మిక ఫీల్ కలుగుతుందన్నమాట ఆ స్మెల్ మనం అలా పీలుస్తుంటే. దీన్ని ఏం చేశానంటే ఈ వాటర్లో కొంచెం జస్ట్ చిటికెడు వేసుకుంటే చాలు, మనకి ఇల్లంతా కూడా మంచి సువాసన ఎదజల్లుతుంది. అంతేకాదు గుడిలో ఉన్న మంచి ఫీల్ అయితే కలుగుతుందండి. జనరల్గానే నేను ఇంట్లో ఏదైనా పండగలైనా లేదంటే చిన్న చిన్న అకేషన్స్ ఏ ఉన్నా కూడా చక్కగా బౌల్స్లో అలా నీళ్లు పోసి దానిపైన పువ్వులు చల్లి అలా డెకరేట్ చేసుకుని ఉంచుకుంటాను. అలా కంటికి అలా కనిపిస్తూ ఉంటే మనసంతా కూడా ఎంతో ప్రశాంతంగా భలే హాయిగా ఉంటుందండి. నిజంగా పువ్వులను చూస్తే ఎవరికి ఉండదు కదా. పర్టికులర్గా ఇలాంటి పూజలు చేసుకునే సమయాల్లో ఇలా జవ్వాది పౌడర్ని అలా జస్ట్ మనకి పువ్వులు లేకపోయినా కూడా ఆ బౌల్లో వాటర్ వేసేసుకుని కొద్దిగా ఆ పౌడర్ వేసుకుంటే చాలండి, ఇల్లంతా కూడా ఒక మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుందన్నమాట. సేమ్ మనం గుడిలోనే ఉన్నామేమో అన్నంత మంచి ఫీల్ కలుగుతుందండి. అంతేకాదండి, ఈ జవ్వాది పౌడర్ని మన బీరువాలో బట్టల మధ్యలో పెట్టుకున్నా కూడా పురుగులు అవేం పట్టకుండా మంచి సువాసన వస్తాయి. ఇంకా మనం పెర్ఫ్యూమ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు నిజంగా. ఇంకా అమ్మవారికి నైవేద్యం తయారు చేస్తున్నానని చెప్పాను కదా, మొదటి రోజు కాబట్టి నేను ఎప్పుడు కూడా మొదటి రోజు పాల పొంగలి చేసుకుంటానండి. పాలు పొంగిచ్చినట్టు అనమాట. చాలా చక్కగా బియ్యము పెసరపప్పు కడిగి పక్కన పెట్టి అమ్మవారికి ఇలా చక్కగా paayasam తయారు చేసుకున్నాను. తయారు చేసుకుని అమ్మవారికి నివేదన చేసుకుని చక్కగా ప్రశాంతమైన చిత్తంతో అమ్మవారికి నమస్కారం చేసుకుని ఆ అమ్మవారికి నిన్న balatripurasundaridevi అలంకారం మా కనకదుర్గమ్మ తల్లి గుళ్ళో ఆ అమ్మవారి స్తోత్రాన్ని కూర్చుని చక్కగా చదువుకున్నానండి. నాకు నిజంగా ఎంత మనసు ప్రశాంతంగా ఉందంటే, నాకు ఎప్పుడు ఏమనిపిస్తుంది అంటే పూజ చేస్తున్నాము అని అంటే ఏదో హైరాణ పడిపోయి ఇది కరెక్ట్గా చేసామా, ఇలా చెయ్యాలా, అలా ఇలాంటి క్వశ్చన్స్ ఇవేమీ లేకుండా నేను ముందు చెప్పాను చూసారా, శుచి శుభ్రత నిష్కల్మషమైన భక్తి అంతే. అలా ఉండి మన మనసుకు నచ్చినట్లు ఆ భగవంతుడిని అర్చించుకుని ఆ అమ్మవారికి దగ్గరగా ఉంటే చాలు, అదే కదా నిజమైన పూజ అని అనిపిస్తుందండి నాకు. ఇంకా నైట్ చక్కగా కనకదుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళటానికి ఇలా రెడీ అయ్యానండి. నేను, మా హస్బెండు, మా చిన్న బాబు, మా ఆడపడుచు గారాళ్ళు అందరం కలిసి వెళ్తున్నాము. జనరల్గా ప్రతి సంవత్సరం ఏంటంటే మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ నవరాత్రులు మొదలైన తర్వాత వెళ్ళేవాళ్ళం అనమాట. కానీ ఈసారి ఫస్ట్ రోజే వెళ్తున్నాము. బాగా క్రౌడ్ ఉంటుందని బయట బాగా చెప్పుకుంటున్నారు. సో అందుకు ఎందుకు ఫస్ట్ రోజు వెళ్ళొచ్చేస్తే అయిపోతుంది కదా అని బయలుదేరాము. నిజంగా చెప్పాను కదండి, Vijayawada లో ఎటు చూసినా కూడా దసరా మహోత్సవాల సందడి అలా కనిపిస్తుందండి. అంతేకాదండి, సందడితో పాటు ట్రాఫిక్ కష్టాలు కూడా బీభత్సంగా ఉంటాయి అన్నమాట Vijayawada లో. ఈ టైంలో రకరకాలుగా దారులు వేరే వైపుకి మళ్ళిస్తూ ఉంటారు. సో Vijayawada అమ్మవారి గుడికి వెళ్ళటానికి మాత్రం చాలా చాలా కష్టపడే వెళ్ళాలండి. కాకపోతే ఎంత కష్టమైనా కూడా ఇలాంటి నవరాత్రుల్లో ఆ అమ్మవారిని ఒక్కసారి కొన్ని క్షణాలు చూసినా చాలు అని మనసుకు తరించిపోతుంది అని అనిపిస్తుంది కదా. సో అందుకు ఇంకా బయలుదేరామన్నమాట. నిజంగా ఎటు చూసినా విద్యుత్ కాంతులు, అమ్మవారి గుడికెళ్ళే వాళ్ళ హడావిడి, సందడితో నిజంగా ఎంత బాగుందోనండి. జనరల్గా పండగ అంటే ఒకరోజే ఉంటుంది కదా, కానీ దసరా పండగ మా Vijayawada వాసులకు మాత్రం కంప్లీట్గా 10 రోజులు మంచిగా ఉంటుందండి. చూడటానికి రెండు కళ్ళు చాలవేమో అన్నట్టుగా ఎటు చూసినా చక్కగా లైటింగ్స్ పెట్టి గుడి పరిసర ప్రాంతాలే కాదు ఓవరాల్గా Vijayawada మొత్తాన్ని అలంకరించేశారండి. నిజంగా మామూలుగానే కనకదుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళటం అని అంటే కొంత టైం పడుతుంది. కొండపైకి వెళ్ళటము, అమ్మవారి దర్శనం అవటానికి లిమిటెడ్ టైం పడుతుంది కదా. ముఖ్యంగా ఇలాంటి sarannavaratrulu ఈ మహోత్సవాల్లో అమ్మవారికి ఇలా దగ్గరవుతున్న కొద్దీ, అంటే కొంచెం కొంచెంగా గుడి ప్రాంగణంలోకి వెళ్తున్న కొద్దీ మన మనసంతా కూడా ఆనందంతో నిండిపోతుంది. నా మనసుకైతే ఏమనిపించిందంటేనండి, ఈ వెళ్ళే దారిలో కొంత టైము గడిచే కొద్దీ మన నార్మల్ మనుషుల్ని విఐపీల్ని కలవటానికే వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకుని వాళ్ళు మనకిచ్చిన టైంని బట్టి కొంత టైం పడుతుంది కదా. మరి అలాంటప్పుడు ఆ జగాలనేలే తల్లిని కళ్ళారా ఒక్కసారి చూడాలంటే మనం ఎంత వెయిట్ చేయాలి. నిజంగా ఈ వెయిటింగ్ ఇవన్నీ కూడా ఒక పక్కకి వెళ్ళిపోతాయండి. ఈ దారిలో ఎదురైన మనకి శ్రమలన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. ఆ అమ్మవారిని కళ్ళారా ఒక్కసారి అలా చూడగానే మనసంతా ఆనందంతో నిండిపోతుంది. బయటకు వచ్చిన తర్వాత మేము అదే అనుకున్నాం, మా చంటక్క నేను. నిజంగా అమ్మవారిని అలా కొన్ని క్షణాలు చూసినా చాలు మనసంతా ఎంతో నిండిపోయినట్టు అనిపించిందండి.
అయితే ఇన్ని సంవత్సరాల నుంచి నేను నవరాత్రుల్లో వస్తున్నానండి. ఈ సంవత్సరం నేను నోటీస్ చేసింది ఏంటంటే ఫస్ట్ రోజే విపరీతమైన జనాలు వచ్చారండి. మరి ఫ్రీ బస్ వల్ల తెలియదు, మరి అందరికీ ఆధ్యాత్మికత పెరిగిందో తెలియదు, కానీ చాలా చాలా జనాలు వచ్చారండి. నైట్ 11:30కు కూడా ఇంకొక అరగంట దర్శనం టైంని పొడిగించారు. అప్పటికి కూడా జనాలు తగ్గలేదండి. ఇంకా ముందు రాబోయే రోజుల్లో ఇంకా క్రౌడ్ అయితే పెరుగుతుందేమో అని అనిపించిందండి నాకైతే. ఇంకా దర్శనం చేసుకునే టైంలోనే చాలా పెద్ద వర్షం పడింది. దర్శనానంతరం వచ్చి బయట అలా కొంచెం సేపు మేమందరం రిలాక్స్ అయ్యేలోపు వర్షం తగ్గుముఖం పట్టిన తర్వాత చక్కగా సంతోషంగా అయితే అందరం ఇంటికి తిరిగి వచ్చామండి. ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో. మన వీడియో ద్వారా Vijayawada కనకదుర్గమ్మ తల్లిని చూడలేని వాళ్ళు చూసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే గనక వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.